స్తోత్రాలు అవి ఎలా ఉంటాయంటే కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడి గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఋషులు కానీ మహామహా పండితులు కానీ కృష్ణుడికి రెండు డెసిగ్నేషన్స్ ఇచ్చారు. ఒకటి అవతారం, శ్రీకృష్ణుడు అవతారం, అవతారమూర్తి. రెండో డెసిగ్నేషన్ మనకి ఇప్పుడు ఇంపార్టెంట్. ఈనాడు మనం సమావేశం అవడానికి కారణం జగద్గురు, జగద్గురు తత్వము. ఏంటా జగద్గురు తత్వము, ఎందుకు అలాంటి జగద్గురు తత్వం వచ్చింది అనే దాన్ని మనం కొంచెం అర్థం చేసుకుంటే, అసలు బ్లావెట్స్కీ Secret Doctrine ఎందుకు రాసింది, Secret Doctrine యొక్క అవసరము అంత ఇప్పుడు ఏమొచ్చి పడిందని గబుక్కుని మనం అందరూ కూర్చొని మాట్లాడుకుందామని నేను మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నానో అర్థమవుతుంది మనకి. కావాలని ఆ మాట వాడాను నేను, ప్రాధేయపడుతున్నాను అన్నది లిటరల్ గా నేను కోరుకుంటున్నాను అదే మిమ్మల్ని. దయచేసి మీరు దాన్ని Secret Doctrine ని బాగా మదించుకోండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే నా కోరిక. అది చెప్పడానికి ఈ సమావేశాలు. భౌతికమైనటువంటి చరిత్ర, వైజ్ఞానిక పరమైనటువంటి డెవలప్మెంట్ పెద్ద మనం చర్చించుకోక్కర్లేదు, సైన్స్ లో బాగా చదువుతున్నాం మనం, చూస్తూనే ఉన్నాం మనం. కానీ కాన్షియస్నెస్ యొక్క ఇవల్యూషన్ లో శ్రీకృష్ణుడు చేసినటువంటి చాలా గొప్ప విషయాలు మనం ఇంకా గుర్తించలేదేమో అనిపిస్తుంది నాకు చాలా చోట్ల. ఏంటి శ్రీకృష్ణుడు చేసినటువంటి చాలా గొప్ప విషయం? అస్త్ర విద్య అన్నది లేకుండా చేశాడు. మనం కాస్త మహాభారతాన్ని కనుక జాగ్రత్తగా తరిచి చదివితే కొంచెం, శ్రీకృష్ణుడి తర్వాత అస్త్ర విద్య లేదు, శస్త్ర విద్య మాత్రమే మిగిలిపోయింది. ఈనాడు సైన్స్ శస్త్ర విద్యలో ఆటమిక్ ఎనర్జీని కనిపెట్టి పీకి వెళ్ళిపోయింది. ఇంకా శస్త్ర విద్యలో అంటే జడ పదార్థాలను ఉపయోగించి మారణ హోమం చేయగలగటంలో ఆటమిక్ ఎనర్జీని మించిన శక్తి లేదు. కానీ అస్త్ర విద్యే కనుక ఉంటే ఈ ఆటమిక్ ఎనర్జీ ఎందుకు పనికిరాదు అని చెప్తారు శాస్త్రగీతలు. Secret Doctrine దాన్ని నిరూపిస్తుంది కూడా. మనం తర్వాత క్లాసెస్ లో అది ఎందుకంత పవర్ఫుల్ ఆలోచిద్దాం. కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు జగద్గురు అని ఎందుకంటున్నాం అంటే, మనం మహాభారత కాలంలో అస్త్రవిద్య చాలా బాగా ప్రాదుర్భావం చెందినప్పుడు అస్త్రవిద్య తెలిసిన వ్యక్తులందరినీ ఒక చోట తీసుకొచ్చి పద్దెనిమిది రోజుల్లో ఫినిష్ చేసి పారేశాడు. ప్రపంచాన్ని ఏం చేయలేదు అతను, చేతనత్వంలో అస్త్రవిద్య అనేది లేకుండా చేశాడు. అర్జునుడు అటు గురువు ఆశీర్వాదంతోనూ స్వయంగా తన ప్రతిభతోనూ కూడా అస్త్రవిద్యలో చాలా నిష్ణాతుడు. అటువంటి వ్యక్తే శ్రీకృష్ణ నిర్యాణం తర్వాత ఆ రాణుల్ని ద్వారక నుంచి హస్తినాపురానికి తీసుకెళ్తున్నప్పుడు మామూలు దొంగలు వచ్చినప్పుడు కూడా ఏం చేయలేకపోయాడు. అస్త్రవిద్య ఎందుకు పనికిరాలేదు అది.
అంటే అస్త్ర విద్యని శ్రీకృష్ణుడు ఏ కారణం వల్ల కీలితము చేశాడు అనే టెక్నికల్ వర్డ్ మనం ఉపయోగిస్తే, కీలితము చేశాడు అంటే అర్థం ఏంటంటే knowing everything you cannot use it. అది నాకు చాలాసార్లు ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు డ్రైవర్ ముందు రాసి ఉంటుంది, వేగము పరిమితము చేయబడినది అని. పాపం వాడు వాడు ఎంత యాక్సిలరేటర్ నొక్కినా ఏం జరగదు, అంతే, అది అక్కడికే ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఒకానొక విశిష్టమైనటువంటి కారణం వల్ల అస్త్రవిద్య అనేది భూమి మీద లేకుండా చేశాడు. కానీ అస్త్రవిద్య అన్నది ఒక అద్భుతమైనటువంటి సైన్స్, ఒక అద్భుతమైనటువంటి శాస్త్రము. శాస్త్రాన్ని నాశనం చేయటం ఎంతసేపు? మనం మన హిస్టరీలో ఎన్నోసార్లు చదువుతాం, అలెగ్జాండ్రియాలో ఎన్నో విలువైనటువంటి పుస్తకాలు ఉండేవిట. అలెగ్జాండర్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ పుస్తకాలన్నీ కాల్చి పారేశారట. ఈ క్రిస్టియన్ అండ్ ముస్లిం జహాదు జరుగుతున్నప్పుడు ఇరువురు కూడా ఒకరి రాజ్యాల మీద ఒకరి రాజ్యాల మీద పడినప్పుడు ఆ లైబ్రరీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ లైబ్రరీస్లో ఉన్నవన్నీ తగలెట్టేశారు. తగలెట్టడం చాలా సింపుల్. తగలెట్టిన వాడిని గురువు అని ఎందుకంటాం మనం? అనం. మరి శ్రీకృష్ణుడిని జగద్గురు అని ఎందుకంటున్నాం? ఒక పక్క అస్త్రవిద్యని నాశనం చేసేస్తూనే రెండో వైపు అర్హత ఉన్న వ్యక్తి ఎవడైనా ఉంటే వాడికి అస్త్రవిద్య ఎలా పలికించుకోవాలో తెలపటానికి Bhagavad Gita అందించాడు. మహాభారత యుద్ధం ముందు గురువు ఎప్పుడు కూడా స్పీడ్ లిమిట్ వేసే ముందు మాక్సిమం స్పీడ్ ఎంతో చెప్తాడు కదా స్పీడోమీటర్లో, తర్వాత మనం లిమిట్ చేసేస్తాం, ఫార్టీకో ఫిఫ్టీకో సీల్ చేసేస్తాం. అలాగే మహాభారతంలో మొత్తము మన Bhagavad Gita లో అస్త్ర విద్యా రహస్యాలన్నీ పెట్టేశాడు. అందులో పెట్టేసిన తర్వాత ఇంకా చాలులే, అది నీ ఇష్టం వచ్చింది చేయి, నువ్వు అస్త్ర విద్యను వదిలేస్తావా వదలవా యథేచ్ఛసి తథా కురు అన్నాడు. అంటే అప్పుడు అర్జునుడు అంతా అర్థం చేసుకున్నవాడే. Bhagavad Gita ని ఈ యాంగిల్లో మనం ఎప్పుడు చదివి ఉండం. ఈ యాంగిల్లో చదవటానికి Secret Doctrine ఉపయోగపడుతుంది. Secret Doctrine చదివినప్పుడే Bhagavad Gita ని నేను ఈ దృష్టికోణంతో చదవగలిగాను. మిగతా దాంట్లో ఉన్నాయేమో నాకు తెలియదు. అంచేత శ్రీకృష్ణ నిర్యాణంలో అస్త్ర విద్యను ఉత్కీలితం కీలితం చేసేసిన తర్వాత పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది అర్జున శ్రీకృష్ణుడికి. నేను వెళ్ళిపోతున్నాను, అస్త్ర విద్య తెలిసిన మహామహులందరినీ చంపేశాను, లేకపోతే ఏదో ఒక కారణంలో పక్క పంపించేశాను.
మరి రాబోయే తరాలలో మళ్ళా అస్త్రవిద్యని చెప్పాలి అంటే Bhagavad Gita ద్వారా నేను అస్త్రవిద్యను అందించినప్పటికీ దాన్ని చదివి అర్థమయ్యేటట్టు చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా దొరుకుతారా, ఏం చేయాలి అన్న ప్రశ్నకి అతన్ని నిర్యాణం చెందుతున్నప్పుడు కేవలం ఇద్దరు వ్యక్తులే అతని దగ్గర ఉన్నాడు. ఒకడు మైత్రేయుడు అనేటటువంటి మహర్షి ఒకడు. దాని తర్వాత పరిస్థితుల ప్రోద్బలంతో మీరు పురాణాలు చదివినప్పుడు చాలా తమాషాగా రాస్తాడు, ఉద్ధవుడు అక్కడ చేరుకుంటాడు. కానీ కావాలని చేరుకోడు. చాలా తమాషాగా శ్రీకృష్ణుడి యొక్క పద చిహ్నములను చూసుకుంటూ తల కిందకు ఉంచి వెళ్తూ శ్రీకృష్ణుడు ఎక్కడైతే శరీరాన్ని వదిలేదలుచుకున్నాడో అక్కడ చేరుకుంటాడు. ఈ వర్ణన రేపు మనకి Secret Doctrine ఉపయోగపడుతుంది, గుర్తుంచుకోండి. ఉద్ధవుడు ప్రవేశము శ్రీకృష్ణుడి దగ్గరికి ఏ విధంగా జరిగిందో చెప్తున్నాను ఈ సంఘటన. ఈ సంఘటనని మనం మళ్ళా ఇంకో యాంగిల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సి వస్తుంది Secret Doctrine. ఉద్ధవుడు మహాభారత యుద్ధంలో పార్టిసిపేట్ చేయలేదు. ఉద్ధవుడు కూడా చాలా మహారథి, అస్త్ర విద్యలో నిష్ణాతుడే. కానీ శ్రీకృష్ణుడికి బాగా నమ్మకం ఉద్ధవుడి మీద, నేను చెప్పాను నువ్వు వాడకు, అందువల్ల అతను వాడడు అంతే తెలిసినా కూడా. అలాంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి మహాభారతంలో మళ్ళా కనిపిస్తాడు, ఏకలవ్యుడు. చాలా మిస్అండర్స్టూడ్ పీపుల్. ఏకలవ్యుడు ద్రోణాచార్యుని ఎంత భ్రష్టు పట్టించగలిగామో మనం అంత భ్రష్టు పట్టించాం. అసలు జరిగిన కథ వేరు. కొంచెం జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే శ్రీకృష్ణుడి యొక్క ఈ జగద్గురు తత్వము అంటే, శ్రీకృష్ణుడి యొక్క జగద్గురు తత్వము అంటే అస్త్ర విద్యను పక్కకి పెట్టేసి మళ్ళా అవసరమైనప్పుడు అస్త్ర విద్యను ప్రపంచానికి అందచేయగలిగేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి చేతనత్వము. మీరు మహాభారతాన్ని కనుక జాగ్రత్తగా చూస్తే చాలా సహాయపడింది ద్రోణాచార్యుడు శ్రీకృష్ణుడికి, మిగతా వాళ్ళు ఎవరు కాదు. ఆలోచించండి కొంచెం, మనం జాగ్రత్తగా ఆలోచిస్తే. ఇది కూడా Secret Doctrine ఉన్నది చెప్తున్నా, ఇది నేను సొంతగా కనిపెట్టింది ఏం కాదు. భీష్ముడు ఎనిమిదో వాడు. ఏడుగురు పిల్లలు ముందు చచ్చిపోతారు, భీష్ముడు ఎనిమిదో వాడు. భీష్ముడికి కూడా ఇచ్ఛామరణం ఉంది. తను ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడే చచ్చిపోతాడు తప్ప ఎవరు చంపలేరు అని. ఇటువైపు శ్రీకృష్ణుడు, ఇతను ఎనిమిదో వాడే. సరే, ఇతను ఇతని చేతిలోనే మృత్యు అన్నది అన్నది మనకి డౌట్ లేదు. వీళ్ళిద్దరు మధ్య జరుగుతోంది పోటీ.
ఈ పోటీ జరగనున్నది అని శ్రీకృష్ణుడు పుట్టక ముందే మన నారదుడు గారు ఉన్నారు కదా, నానా గందరగోళం చేయటానికి సుఖంగా అవన్నీ ఉండనివాడు కనుక పాపం చెల్లెలికి పెళ్లి చేశాడు కంసుడు. చెల్లెలికి పెళ్లి చేస్తే మాట సుఖంగా ఉండలేకుండా ఈవిడ గర్భంలో పుట్టేవాడే నిన్ను చంపుతాడు అని చెప్పి మామను భయపెట్టాడు. షేపులు మారిపోయే కంసుడికి. అంటే ఎందుకు చెప్తున్నాను నేను, శ్రీకృష్ణుడు అవతారం వస్తుంది, అవతారం వచ్చాక మహాభారత యుద్ధం జరుగుతుంది, మహాభారత యుద్ధంలో ఇలా ఇలా సంఘటనలు జరగాలి అనేది ప్రీడెస్టిన్డ్, ముందే తెలుసు అందరికీ, అది మళ్ళా మధ్యలో చేసుకున్నదేం కాదు అది. అలాంటప్పుడు భీష్ముడికి ఇచ్ఛామరణము ఉంది అని తెలిసినప్పుడు భీష్ముడు చచ్చిపోవాలి అంటే ఒకే ఒక కండిషన్ ఉంది, శిఖండి రావాలి. శిఖండి ఎవరో తెలుసు కదా మీకు, స్త్రీ పురుషుడిగా మారాడు. ఎవరి వల్ల మారాడు? ద్రోణుడి వల్లే మారాడు. ఈ ద్రోణుడు ఎవరు అసలు? ఆ శిఖండి ఎవరు? ద్రుపదుడి యొక్క కూతురు. మనం ఏమని చదువుతాం సాధారణంగా? ద్రోణాచార్యుడికి ద్రుపదుడికి పడదు. అసలు ఎంత కసి ఉందంటే ద్రోణాచార్యుడికి అర్జునుడికి ట్రైనింగ్ ఇప్పించుకుని అర్జునుడిని పంపించి ద్రోణాచార్యుడిని పట్టి తీసుకొచ్చి అప్పుడు వదిలేడు అని చదువుతాయి. కథలో తప్పేం లేదు, మన యాంగిల్ ఆఫ్ ఇంటర్ప్రిటేషన్ లో చిన్న మార్పు చేసుకుంటే ఎన్ని విధాలైన మార్పులు వస్తాయో చూడండి. అర్జునుడు ద్రోణాచార్యుడిని తీసుకొచ్చాడు, ద్రోణాచార్యుడి దగ్గరికి ద్రుపదుడిని తీసుకొచ్చాడు. ద్రుపదుడు అవమానం ఫీల్ అయ్యాడు. అవమానం ఫీల్ అయ్యి ఏం చేశాడు? దుర్యోధను ద్రోణాచార్యుడిని చంపగలిగేటటువంటి పిల్లలు కావాలి నాకు అని ఓ యజ్ఞం చేశాడు. యజ్ఞం పూర్ణాహుతి అయిన తర్వాత పూర్ణాహుతి క్షణంలోనే యజ్ఞ ఆ యజ్ఞ కుండం నుంచి ఒక రథంతో కవచ కుండలాలతో సంపూర్ణ యువకుడు ధృష్టద్యుమ్నుడు బయటకు వస్తాడు. దాని వెనకాతలే పదహారేళ్ల వయసు గల ద్రౌపది బయటకు వస్తుంది. ఇది కూడా ఈ సంఘటన నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు చెప్తున్నప్పుడు చాలా మందికి యజ్ఞం చేయటం ఏంటి, ఓకే యజ్ఞం చేసాం, యజ్ఞ ఫలితం వల్ల ఆ క్షణంలోనే రథాలు రావటం ఏంటి, ఆ క్షణంలోనే ఒక స్త్రీమూర్తి బయటికి రావటం ఏంటి అనేది అసంభవం అనిపిస్తుంది మీకు. Secret Doctrine కనుక మనం మళ్ళా చదివితే అది అంత అసంభవం అనిపించదు మీకు, సంభవమే అనిపిస్తుంది. సరే, ద్రౌపది దృష్టద్యుమ్నుడు పుట్టాడు. అంతకు ముందే ద్రుపదుడికి ఒక కూతురుంది. ఏం పరిస్థితుల్లో మనకి నాకు కరెక్ట్ గా తెలియదు కానీ, గుర్తులేదు కానీ, కూతురునే కొడుకుని చెప్పి కాశీరాజు కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు ద్రుపదుడు, ద్రోణాచార్యుడితో వైరం రాకముందు. ఇంకా కాశీరాజు గారు కబురు పంపిస్తూ ఉంటారు, నేను కూతుర్ని పంపిస్తున్నానని. ఈయనకి భయం, అమ్మాయిని అబ్బాయి అని చెప్పి కదా పెళ్లి చేశాడు, మరి కోడలు వస్తే కొంపలు అంటుకుంటాయి. చివరికి ఒకరోజు రాత్రి ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, ద్రౌపది కూర్చొని చర్చించుకుంటూ ఉంటారు. రెండో రోజు రాబోతోంది కోడలు, ఎలా ఏం చేయాలి అని. శిఖండి బయట నుంచి వింటాడు ఈ మాటలు. విని నా వల్ల కదా నా తండ్రికి ఇంత అవమానం వస్తుంది అని చెప్పి ఆత్మహత్య చేసుకోవటానికి వెళ్ళిపోతాడు. ద్రోణాచార్యుడు చూస్తాడు, ఆపుతాడు. ఎవరు నువ్వు అంటాడు. ద్రుపదుడు యొక్క కూతుర్ని అంటాడు. మనం మామూలుగా ఏంటి చదువుకున్నది, ద్రోణాచార్యుడికి ద్రుపదుడికి పడదు. ఇంతకంటే మంచి ఛాన్స్ ఉంటుందా అవమానం తీర్చుకోవడానికి ద్రోణాచార్యుడికి? అక్కడే ఎక్స్పోజ్ చేసేసి ఉంటే ఫినిష్ కదా, ద్రుపదుడు అక్కడే ఎగిరిపోయేవాడు. అలా చేయలేదు అతను. ఏం చేశాడు, నువ్వేమీ గాభరా పడకని చెప్పి ఈ అమ్మాయినేమో ఒక యక్షుడికి తీసుకెళ్లి, శూనపర్ణుడు అని పేరు, ఆ పేరులో ఉన్న Secret Doctrine ఏంటో మళ్ళా మనం తర్వాత రోజుల్లో చదువుకుందాం. ఇదంతా మహాభారతము Bhagavad Gita కలిపి వచ్చేది Secret Doctrine అని ఆ శూనపర్ణుడి దగ్గర ఇరవై ఒక్క మాటలే మాట్లాడతాడు శూనపర్ణుడు రోజుకి. మనము పురుష సూక్తం కనుక చదువుకుంటే దేవతలు ఉపయోగించేటటువంటి సమిధలు త్రిసప్త సమిధ కృత, మూడేళ్లు ఇరవై ఒక్క సమిధలు మాత్రమే ఉపయోగించి దేవతలు యజ్ఞం చేస్తారు అని చెప్తాడు. అక్కడ శూనపర్ణుడు ఇరవై ఒక్క మాటలే మాట్లాడతాడు. వాక్ కూడా అగ్నికి సమానము అని చెప్పుకుంటూ ఉంటాం మనం. ఈ లింక్ మర్చిపోయి మనం అస్త్ర విద్యను మర్చిపోయాం. అదే ఈ Secret Doctrine యొక్క ఇంట్రొడక్షన్ లో నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ద్రోణాచార్యుడు ఒక విశిష్టమైనటువంటి అస్త్ర విద్యా సాంప్రదాయాన్ని ఉపయోగించి స్త్రీని పురుషుడుగా మారుస్తాడు. సరే, ఆనందిస్తాడు ద్రుపదుడు, బాగానే ఉంది. ఇంకో సంఘటన జరిగింది ద్రోణాచార్యుడి జీవితంలో. ఏమని మనం చదువుతాం, అర్జునుడిని నేను చాలా గొప్ప విలుకాడిగా తయారు చేస్తానని మాటిచ్చాడు. ఏకలవ్యుడి వల్ల ఆ మాట పోబోయింది. ఆ మాట పోవటం ఇష్టం లేక గురు దక్షిణగా ఏకలవ్యుడి యొక్క బొటకన వేలు అడిగాడు అని.
ఎంత ఘోరం! ద్రోణాచార్యుడి యొక్క ఔన్నత్యాన్ని మీరు గుర్తు చేసుకోండి ఒకసారి. తనకి పరమ శత్రువైనటువంటి ద్రుపదుడు యొక్క కూతుర్ని కొడుకుగా మార్చి ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చాడో, బహుమతి శత్రువుకి ఇచ్చాడు బహుమతి అక్కడ ఇచ్చి తన శిష్యుణ్ణి అంత నీచాతి నీచమైనటువంటి కోరిక కోరుతాడా అని మనం ఆలోచించాం. ఎక్కడ తప్పు చేశామంటుంది అంటే బ్లావట్స్కీ మహాభారతంలో చెప్పిన సంఘటన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, కానీ శ్రీకృష్ణుడి యొక్క జగద్గురు తత్వం మీరు అర్థం చేసుకోలేదు కనుక ఈ కన్ఫ్యూజన్ వచ్చింది. అసలు అక్కడ జరిగింది ఏంటి అంటే, ఏకలవ్యుడు వచ్చాడు ద్రోణాచార్యుడి దగ్గరికి. ఏకలవ్యుడి యొక్క ప్రతిభను ద్రోణాచార్యుడు గుర్తించటం కూడా జరిగింది. ఒక ఫోటోని మాత్రమే పెట్టుకుని ఏకలవ్యుడు అంత పెద్ద అస్త్ర విద్యా ధురంధరుడు అయ్యాడు అని మనం అందరూ ఒప్పుకుంటున్నాం కదా. అసలు గురు అనుగ్రహం లేకుండా ఏ వ్యక్తి అయినా మామూలు విషయాలు నేర్చుకోకపోతే ద్రోణాచార్యుడి యొక్క ఫోటో ద్వారా ద్రోణాచార్యుడి అనుగ్రహమే లేకుండా అసలు ఏకలవ్యుడు అంత గొప్ప ధనుర్ధారి అయ్యి ఉండేవాడా? You just think అంటుంది ఆవిడ. మీరు ఆలోచించండి. అది మనం ఈ కాలంలోనే సత్యసాయిబాబా జీవిత చరిత్రలో ఆయన ఎక్కడో పుట్టపర్తిలో ఉంటే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న హార్ట్ పేషెంట్కి ఆపరేషన్ అయ్యి ఆ ఆపరేషన్ చేసిన చిహ్నా నుండి అతను జీవించటం అనేది మనం ఎరుగుం కదా. అంటే అక్కడ ఆపరేషన్ చేసింది సాయిబాబా ఫోటో సత్యసాయ్య ఫోటో ఉంది వాళ్ళ ఇంట్లో, కరెక్టే. ఈయన సాయిబాబా భక్తుడే, కరెక్టే. కానీ ఆయనకు హార్ట్ ఆపరేషన్ చేశాడు, బతికాడు, సుఖంగా ఉన్నాడు. కానీ ఫోటో ఆపరేషన్ చేసిందా? ఫోటో వెనకాతలు ఉన్నటువంటి ఆ చేతనత్వం ఆపరేషన్ చేసిందా? అనుగ్రహం ఇచ్చిందా? మరి ఏకలవ్యుడికి అంత అద్భుతమైనటువంటి అస్త్ర విద్యా పారంగత్యం ఎవరిచ్చారు? ద్రోణాచార్యుడు ఇచ్చాడు. తెలియకుండా ఇస్తాడా? మామూలు వ్యక్తి కాదు అని మనకు తెలుస్తూనే ఉంది కదా అతని జీవితంలో. ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏమైంది? కొన్ని కారణాల వల్ల చాలా విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి ఇటువంటి పీరియడ్స్ లో. అంటే ఏంటి, ఇప్పుడు మనం చూడబోతున్న ఈ ఐదు సంవత్సరాల లాంటి పీరియడ్స్ అప్పుడు వచ్చాయి. పని కట్టుకుని ద్రోణాచార్యుడు కౌరవుల్ని పాండవుల్ని వేటకి వెళ్దాం రమ్మన్నాడు. మీరు ఆ ఇన్సిడెంట్ చదవండి మహాభారతంలో, చాలా తమాషాగా ఉంటుంది. వెళ్తారు వాళ్ళు. వెళ్తే ముందు వేట కుక్కల్ని వదులుతారు. వేట కుక్కలు ఆ చప్పుడు అవి చేసి ఆర్చి భోగమని ఆర్చి ఆ జంతువుల్ని పరిగెత్తిస్తే వీళ్ళు బాణాలు వేసి చంపుతారు. అది వేరే విషయం. ఏకలవ్యుడు అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు బాణాలు వేయటం. డిస్టర్బ్ చేస్తుంది కుక్క.
చంపలేదు కుక్కని, ఒక బాణంతో చంపేయచ్చు అతను. ఏం చేశాడు? ఒక నెత్తురు బొట్టు చిందించకుండా దాని నోట్లో ఐదు బాణాలు వేసేట ఒకేసారి. ఒక్క నెత్తురు బొట్టు కూడా చిందించలేదు, కుక్క యొక్క నోట్లో ఐదు బాణాలు వేసాడు. ఇక్కడ కూడా Secret Doctrine మనకి చాలా విషయాలు చెప్తుంది ఈ కథలో. ఐదు బాణాలు, పంచతత్వాలు. కుక్క అనేది కాలభైరవుడు అని ఎప్పుడు టైంకి సంకేతం, కాలానికి సంకేతం. కానీ ముందు ద్రోణాచార్యుడి గురించి చెప్పుకున్నాక అటు వెళ్దాం మనం. ద్రోణాచార్యుడు చూశాడు, కుక్క పాపం వెనక్కి తిరిగి వచ్చేసింది, తోక ఆడికించుకుంటూ నోట్లో బాణాలు ఉన్నాయి, ఒక్క నెత్తురు బొట్టు కూడా చిందించలేదు. గురువు మోసం అన్నాడు. మీరు నన్ను గొప్ప విలుకాడిని చేస్తానన్నావు, ఇంపాసిబుల్, బాణం తగిలి నెత్తురు చిందకుండా ఎలా ఉంటుంది, అసంభవం అది. అది నాకు నేర్పలేదు మీరు అన్నాడు. అది నేర్పితే వచ్చేది కాదయ్యా, అహింస యొక్క పరాకాష్ఠ అంటాడు ద్రోణాచార్యుడు. అహింస పాతంజలి యోగ సూత్రాల్లో ఏమని చెప్తాడు అహింస గురించి? ఏ ఆశ్రమంలో అయితే సింహము ఆవు ఒకే చోట నీళ్లు తాగుతాయో అక్కడ అహింస పరిణతి చెందింది అని చెప్తాడు పాతంజలి యోగ సూత్రాల్లో. అటువంటి విలుకాడు బాణం వేస్తే నెత్తురు చిందదు, కావలసిన పని జరిగిపోతుంది, అక్కడ ఆగిపోతుంది బాణం. అది నేను చేస్తే వచ్చేది కాదు, అది ఏ గురువు చేయలేడు, అది శిష్యుడి యొక్క గొప్పతనంలో ఏకలవ్యుడిని పొగుడుతాడు. ఆ మాట ఎవడు రాయడు ఎక్కడని, ఎవడు చెప్పుకోడు కూడా. అది జరిగింది. వచ్చాం, గురువుని చూస్తాడు. ఏకలవ్యుడు స్థాయి మీరు అర్థం చేసుకోండి. అహింసని అంత స్థాయికి తీసుకెళ్లినటువంటి వ్యక్తి గురువు యొక్క చిత్రంలో స్వయంగా గురువునే చూసుకుని గురువు అనుగ్రహాన్ని లాక్కున్నటువంటి వ్యక్తి ఎదురుకుండా గురువు వచ్చి నిల్చున్నాడు. ఏం చేస్తాడు? పులికించిపోతాడు. ఆనందించాడు. ఆనందించి నేను మీకేమి ఇవ్వగలను అన్నాడు. ఏమిస్తాడు? ఆ స్థితికి వెళ్ళిన శిష్యుడు అన్నీ ఇచ్చేసి ఉంటాడు. సంపూర్ణ సమర్పణ చేసిన వ్యక్తికే అలాంటి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మళ్ళా వేరే బొటకన వేలు ఇవ్వటం ఏంటి అసలు? మనకి శాస్త్రాలు తెలియక, మన గురుతత్వము తెలియక కన్ఫ్యూజ్ అవుతాం. కానీ ఏకలవ్యుడు లాంటి శిష్యుడే ఉంటే వాడు ఎప్పుడో సంపూర్ణ సమర్పణ చేసేసుకుని ఉంటాడు గురువుకి. ఇంకా గురువు ఏం అడగక్కర్లేవాడిని, he has already given everything. కలిశాడు. ఏమి ఇవ్వమంటారు అన్నాడు గురుదక్షిణగా. నీ బొటకన వేలు ఇచ్చే అన్నట్ట. బొటకన వేలు నిజంగా ఇవ్వక్కర్లే, బొటకన వేలుతో బాణాలు వేస్తాం అంటే ఏం చెప్పాడు గురువు? నేను అనుగ్రహంతో నీకు ఇచ్చినటువంటి విలువిద్యని నువ్వు ఉపయోగించకు అన్నాడు. ఎందుకు ఉపయోగించవద్దన్నాడు ద్రోణాచార్యుడు? ఎందుకు ఉపయోగించవద్దన్నాడు అంటే, ఇప్పుడే దేశభక్తి, దేశ ప్రేమ గురించి మనం చాలా ఎక్కువ చెప్తాం. ఆ కాలంలో చాలా ఎక్కువ దేశభక్తి, దేశ ప్రేమ, రాజు మీద భక్తి. భీష్ముడు, ద్రోణుడు కూడా శ్రీకృష్ణుడు అవతారమూర్తి అని తెలిసినా ఎందుకు ద్రోణ దుర్యోధనుడు వైపు దెబ్బలాడారు? నెత్తురులో ఉంది కృతజ్ఞత, రాజభక్తి. ఏకలవ్యుడు ఎవరి రాజ్యంలో ఉన్నాడు? దుర్యోధనుడు రాజ్యంలో ఉన్నాడు. రేపు మహాభారత యుద్ధం జరిగితే ఎవరి వైపు దెబ్బలాడతాడు ఏకలవ్యుడు? దుర్యోధనుడు వైపే దెబ్బలాడతాడు. He's already crossed Arjuna. అర్జునుడి యొక్క లెవెల్ని దాటిపోయాడు ఎప్పుడో ఏకలవ్యుడు. వాడు, భీష్ముడు, ద్రోణుడు అందరూ అక్కడ నుంచుంటే అర్జునుడు గారి గతి ఏమవుతుంది? అంచేత ఏకలవ్యుడిని ఎప్పుడైతే నాయన నువ్వు నీ బొటకనేలు ఉపయోగించుకో, బాణం వేయొద్దంటే ఏం చేశాడు అక్కడ? భగవంతుడికి సహాయపడ్డాడు, శ్రీకృష్ణుడికి సహాయపడ్డాడు ద్రోణాచార్యుడు. తను తిట్లు తింటూ ఈనాటికి తిట్లు తింటున్నాడు. అది అది నిజమైన బ్రాహ్మణత్వం అంటే. అసలు మంచి చేసి తిట్లు తింటాం కదా. ఇది అర్థం చేసుకోవటానికి Secret Doctrine మనం మహాభారతాన్ని, మన పురాణాలను సవ్యంగా అర్థం చేసుకునేటటువంటి తాళం చెవి ఇస్తుంది Secret Doctrine. అద్భుతమైనటువంటి తాళం చెవిని.